ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు సంబంధించి ఒంటిపూట హాఫ్ డే. అవును, ఈ రోజు నుంచే అంగన్వాడీకి కూడా ఒంటిపూటే అయితే మనకైతే అంగన్వాడీలు అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. మనకి మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది అఫీషియల్గాన. మహిళా శిశు సంక్షేమ మంత్రి సీతక్క గారు అయితే తెలియజేశారు. ఇక్కడ ఉష్ణోగ్రతలు వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో అంగన్వాడీ కేంద్రాలను ఒక పూటే నిర్వహించాలని మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేయాలని మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారులు కూడా సూచించారన్నమాట. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా అంగన్వాడీ కేంద్రాలు అయితే కొనసాగుతాయని చెప్పేసి తెలియజేశారన్నమాట. ఎండలు అయితే బాగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చిన్నపిల్లలు అయితే ఎక్కువగా ఎండలో ఉండలేరు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఇక అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆయాలు కావచ్చు, ఇవైతే క్లియర్గా ఆదేశాలు అయితే పాటించి విద్యార్థులకు సంబంధించి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.